Hi, welcome to MaaGulf. ఇవాళ ప్రవాసుల కోసం మరో సరికొత్త అంశాన్ని మీ ముందుకు తీసుకువచ్చాం. యూఏఈ లాంటి కంట్రీలలో డ్రైవింగ్ లైసెన్స్ ఎలా మనం పొందాలి, ఇండియా నుంచి తీసుకుపోయిన డ్రైవింగ్ లైసెన్స్ అక్కడ పనిచేస్తుందా లేదా, లేకపోతే కొత్తది మనం అప్లై చేసుకోవాలా అనే వివరాలను ఇవాళ తెలుసుకుందాం. వాస్తవానికి యూఏఈ లాంటి కంట్రీలలో మూడు రకాల వీసాలు ఇస్తారు. వాటి వివరాలను మనం ఇవాళ పరిశీలంగా క్షుణ్ణంగా తెలుసుకుందాం. అయితే మన ఇండియాలో లాగా బ్రోకర్లకు కానీ ఇతరులకు ఎవరికైనా ఐదు వేల రూపాయలు ఇస్తే డ్రైవింగ్ లైసెన్స్ మనకు వస్తుంది. ఎలాంటి డ్రైవింగ్ చేయాల్సిన అవసరం లేకుండా కూడా ఇస్తారు. అయితే దుబాయ్ లాంటి యూఏఈ కంట్రీలలో అలా ఉండదు. ఖచ్చితంగా ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్న కేంద్రాల ద్వారా ట్రైనింగు, స్పెషల్ క్లాసులు తీసుకున్న తర్వాత మనకు డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వబడుతుంది. అయితే మనం ముందుగా చెప్పుకున్నట్లు యూఏఈ కంట్రీలలో మూడు రకాల రకాలుగా మనకు డ్రైవింగ్ లైసెన్స్ ఇస్తారు. అయితే అందులో మొదటిది జీసీసీ. జీసీసీ డ్రైవింగ్ లైసెన్స్లో మనకు సౌదీ అరేబియా, ఒమన్ లాంటి దేశాలకు సంబంధించిన వారు ఈ జీసీసీ డ్రైవింగ్ లైసెన్స్ అప్లై చేసుకోవచ్చు. అక్కడ వాళ్లకు ఉన్న డ్రైవింగ్ లైసెన్స్ను యూఏఈ డ్రైవింగ్ లైసెన్స్గా మార్చుకోవచ్చు. అయితే అక్కడ వాళ్లకు రెండు వేల నుంచి మూడు వేల దిర్హమ్స్ వరకు ఖర్చు అవుతుంది. అంటే దాదాపు యాభై వేల వరకు ఖర్చు కావచ్చు. ఇక రెండవది ఏంటంటే గోల్డెన్ డ్రైవింగ్ లైసెన్స్. ఇది కేవలం యూఏఈ పౌరసత్వం ఉన్నవారికి ఇస్తారు. అక్కడ వీసా చూపించి ముఖ్యంగా దుబాయ్ లేదా అబుదాబి వాళ్ళకు ఆ ప్రాంతాలకు చెందిన వారు డ్రైవింగ్ లైసెన్స్ను చాలా సులభంగా పొందవచ్చు. అయితే దీనికి యూఏఈ వీసా, అంతేకాకుండా ఇండియాకు సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే సరిపోతుంది. వీటిని తీసుకువెళ్ళి మనం అప్లై చేస్తే అప్పుడు మనకు డైరెక్ట్గా రోడ్డు టెస్ట్ ఇస్తారు. అక్కడ మనం సక్సెస్ అయితే మనకు నేరుగా డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వబడుతుంది. అయితే ఇక్కడ మనకు ఎనిమిది వేల దిర్హమ్స్ వరకు ఛార్జ్ చేస్తారు. ఇక చివరిది కొత్త డ్రైవింగ్ లైసెన్స్ అప్లికేషన్ ఫామ్. అంటే మనం కొత్తగా అసలు డ్రైవింగే డ్రైవింగ్ లైసెన్సే లేకపోతే దీన్ని మనం చేసుకోవాలి. ఇక్కడ యూఏఈకి సంబంధించిన వీసా ఖచ్చితంగా మనకు ఉండాలి, లేకపోతే ఇక్కడ మనం అప్లై చేసుకోలేము. దాంతోపాటు మనం కొత్త అప్లికేషన్ ఫామ్ నింపడానికి నాలుగు వందల దిర్హమ్స్ ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఆ ఫామ్ నాలుగు వందల రూపాయ నాలుగు వందల దిర్హమ్స్ వరకు వాళ్ళు ఛార్జ్ చేస్తారు. అనంతరం కంటి పరీక్షకు వంద దిర్హమ్స్ ఛార్జ్ చేస్తారు. ఆ తర్వాత మనకు ట్రైనింగ్ ఇచ్చేందుకు స్పెషల్ క్లాసులు అక్కడ నిర్వహించబడతాయి. వాళ్ళు పన్నెండు వందల దిర్హమ్స్ వరకు ఛార్జ్ చేస్తారు. వీటన్నిటి ప్రాసెస్ తర్వాత మనకు ఎన్ని రోజుల డ్రైవింగ్ క్లాసెస్లు ఇవ్వాలి అనేది కూడా వాళ్ళే నిర్ణయిస్తారు. ఒక్కో రోజుకు ఐదు వందల దిర్హమ్స్ లేదా గంటకు యాభై దిర్హమ్స్ అలా ఉంటుంది. మనం ఎనిమిది వేల దిర్హమ్స్ అని ఫిక్స్గా మాట్లాడుకున్నట్లయితే మనకు డ్రైవింగ్ లైసెన్స్ వచ్చే వరకు వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వబడతారు. ఆ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత నేరుగా మనకు సిగ్నల్ టెస్ట్, ఆ తర్వాత పార్కింగ్ టెస్టు, దాని తర్వాత రోడ్ టెస్టు మనకు ఇస్తారు. ఆ రోడ్ టెస్ట్లో మనం పాస్ అయినాక మనకు యూఏఈ డ్రైవింగ్ లైసెన్స్ వస్తుంది. ఈ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను SUBSCRIBE చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.